Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. అందరం బాగుండాలి, అందులోనే ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఇప్పుడు ఎగ్ పులుసు చూపిస్తాను. ఆయిల్ పెట్టుకొని జీలకర్ర వేసుకున్నాను, ఇంకేమీ లేదు. ఎగ్స్ వేసుకున్నాము. ముందు ఆనియన్స్ కూడా వేసుకున్నాం, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అల్లం, చెక్క, లవంగాలు, వెల్లుల్లి పేస్ట్. ఓకే, మీకు డిఫరెంట్ చూపిస్తాను తర్వాత. కొంచెం పసుపు వేసుకున్నాం. ఎగ్స్కి అయితే ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుంటే చక్కగా ఉప్పు, కారం, పులుపు అన్నీ వెళ్తాయి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. చక్కగా ఘాట్లు పెట్టుకోవాలి ఎగ్స్కి. నేనైతే ఇలా వేసుకుంటున్నాను. పులుపు కొరకు మ్యాంగో వరుగులు వేస్తున్నాను, చింతపండు వేయట్లేదు. ఎగ్స్ అయినా వేగినాయి ఫ్రెండ్స్. కొంచెం కారం వేసుకుందాం. కారం అయితే 2 స్పూన్స్ వేస్తున్నాను, పులుపు కదా, మామిడికాయ పులుపు కదా పట్టిద్ది. 2 స్పూన్స్ కారం. ఇవి బంగాళదుంప ఉడకబెట్టుకొని స్మాష్ చేసాను బాగా మెత్తగా. దీన్ని వేసుకుంటే చిక్కదనం వస్తుంది, కర్రీ బాగుండిద్ది. మెత్తగా చేసాను దాన్ని, అదైతే వేసుకుంటాను ఇప్పుడు. ఇదైతే ఆలు అయితే చక్కగా మెత్తగా చేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. మనకి పులుసు చిక్కదనం వస్తుంది, బాగుండిద్ది. ఆలు ముక్కలుగా వేయకుండా మెత్తగా చేసేసాను ఆలుని ఉడకబెట్టి. ఇది పేస్ట్ వేసుకున్నాను. ఇవి కూడా వేసుకున్నాం. ఈ మామిడికాయ ఒరుగులు ఒక గంట సేపు నానబెట్టాను. పులుపు కొరకు ఇవి కూడా వేసుకున్నాం. ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాం, పులుసు కావాలి కదా. వాటర్ వేసి మూత పెట్టుకుంటాను. కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెడితే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది.
ఇలా ఆలు ఇలా మెత్తగా చేసుకుంటే బాగా తొందరగా చిక్కగా పడిద్ది పులుసు కూడా. చారు చారు లేకుండా చిక్కగా అయిద్ది పులుసు, బాగుంటుంది, టేస్టీగా ఉండిద్ది. చూడండి ఫ్రెండ్స్, కమ్మ కమ్మని ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా చిక్కబడిపోయింది అసలు. చూడండి ఎంత చిక్కబడిందో. ఇదే డిఫరెంట్ అన్నమాట. ఆలు చక్కగా ఉడకబెట్టుకొని మెత్తగా చేసి కలుపుకోవటం ఇందులో. అలా చేస్తే అలా చిక్కగా అయిపోయింది, కర్రీ కూడా బాగుండిద్ది. నేను ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నాను, అప్పటికప్పుడు ఆలోచించుకొని చేస్తూ ఉంటాను వంటలు. నా కర్రీస్ ఎలా ఉంటాయో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి, ప్రతి వీడియో మీకు వస్తుంది. Curry ready, yummy yummy egg curry, egg aloo curry సూపర్గా ఉండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే like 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 important, like ఇవ్వండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చేయండి. ఓకేనా friends? Bye bye friends, bye.